ప్రతినిత్యం పూజ చేయడం అలవాటు చేసుకున్నామనుకోండి, ఒక్కరోజు పూజ చేయకపోతే మనసు మనసులో ఉండదంటే నమ్మండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో నా ఫ్రైడే పూజా విధానాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా శుక్రవారం రోజు నేను పాటించే కొన్ని నియమాలు మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నేను ముందుగానే చెప్పాను కదా అండి, నేను దేవుణ్ణి నమ్ముతాను, అలా అని మూఢనమ్మకాలు నమ్మను అనేసి. నాకు ఏదైనా మనసుకు నచ్చితే ఇది చేయాలి అనిపిస్తే నేను చేస్తాను, ఇది చేయకూడదు అనుకుంటే చేయను. కఠినంగా మాత్రం ఉండను, సహజంగా మాత్రం ఉంటాను. ఇక ఇక్కడైతే ముందుగా తులసి కోట ముందు కూడా దీపారాధన చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర కుబేర ముగ్గు వేసుకున్నానండి. ఇక తర్వాత గడపలకు కూడా ముగ్గులు వేసుకుంటున్నాను. ప్రతి శుక్రవారం కూడా మనం గడపలకు నిండుగా పసుపు రాసుకొని ఇలా బియ్యపిండితో ముగ్గు వేసుకుంటే చాలా చాలా మంచిదండి. నేనైతే నిన్న ఒక వీడియో చూశానండి. అసలు నాకు ఇలాంటివి నమ్మడానికి కొంచెం టైం పడుతుందండి. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే అప్పులు ఎక్కువ అవుతాయట. సారీ, ముగ్గు అంటే ముగ్గు పిండితో కాకుండా చాక్ పీస్తో ముగ్గులు వేసుకుంటే అప్పులు ఎక్కువ అవుతాయట. కాబట్టి చాక్ పీస్తో ముగ్గులు వేసుకోకుండా ముగ్గు పిండితోనే ముగ్గు వేసుకోవాలి, అది బియ్య పిండితోనే ముగ్గు వేసుకోవాలని నేనైతే ఒక ఛానల్లో చూశానండి. అది చూసి ఒక్కసారిగా నాకైతే ఏమనాలో కూడా అర్థం కాలేదు, అంతగా అనిపించింది. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉంటారండి. ఇప్పుడు ఉన్నవన్నీ కూడా మన అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అంటే వాకిళ్ళు ఉండేవి, కల్లాపి చల్లేవారు. అలాంటి ప్లేసెస్లో మనం చాక్పీస్తో కాకుండా ముగ్గు పిండితో, బియ్య పిండితో ముగ్గు వేస్తే చాలా అందంగా ఉండేది, ఎవ్వరు తొక్కినా కూడా పోకుండా ఉండేది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా ఉంటుందండి, అందరూ టైల్స్, అసలు ముగ్గు వేయడమే మర్చిపోతున్నారండి చాలామంది. ఇంకా అలాంటప్పుడు మనం బియ్య పిండితో ముగ్గు ఎక్కడ వేయగలుగుతాం చెప్పండి? చాక్ పీస్తో ముగ్గు వేస్తే అప్పులు అవ్వడం ఏంటండి? నాకైతే వినడానికి చాలా విడ్డూరంగా అనిపించింది. మీరెవరైనా ఆ ఛానల్ని చూసారా? ఆ ఛానల్ చూస్తే కనుక నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మూఢనమ్మకాలను మాత్రం నేను అస్సలు అంటే అస్సలు నమ్మను. ఇక్కడైతే దేవుడికి మంచిగా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవడానికి తులసమ్మను అలంకరించుకున్నాను. గడపలకు కూడా పసుపు పెట్టుకొని అలంకరించుకున్నాను. పూజా సామాగ్రిని కూడా నీట్గా కడిగేసి, పీతాంబరితో కడిగేసి, టిష్యూతో తుడుచుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. చాలా చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి నాకు ఈ పని చేయడం అంటే. కొందరికి వంట చేయడం అంటే ఇష్టం, కొందరికి మంచిగా రెడీ కావడం అంటే ఇష్టం, కొందరికి షాపింగ్ అంటే ఇష్టం. నాకైతే ఈ పూజ చేయడం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట.
ఇక్కడ పూజ సామాన్కి అంతటికీ కూడా మనం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నానండి. ముందుగా అయితే మనం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇక పూజ సామాన్కి కూడా నీట్గా అలంకరించుకున్నాను. తర్వాత దేవుడి గదిని అంటే దేవుడి ఫోటోలను కూడా అందంగా ఇలా అలంకరించుకుంటున్నానండి. మంచిగా చామంతి పూలు ఉన్నాయి ఈరోజు మా ఇంట్లోనే. ఇక చామంతి పూలతో అలంకరించుకుంటాను. పువ్వులు లేకుండా కూడా నేను పూజ చేసుకుంటానండి. పూజ చేసుకోవడం ముఖ్యం, మనసుకు ప్రశాంతంగా ఉండడం ముఖ్యం. అంతేకాని పూజలకు పువ్వులు లేవని లేదా అది లేదని ఇది లేదని సాకులతో మాత్రం నేనైతే పూజ నాపనండి. ఓన్లీ దీపం వెలిగించడానికి ఆయిలు, 2 అగరబస్తులు, 2 కర్పూరం బిళ్ళలు ఉన్నా చాలు. పసుపు, కుంకుమ, గంధం ఇవి ఉన్నా చాలు, పూజను ప్రత్యేకంగా చేసుకోవచ్చు. కాకపోతే మనం ఎంత అందంగా రెడీ అవుతామో అమ్మవారిని కూడా అంతే అందంగా రెడీ చేస్తే ఏమైనా తప్పు ఉంటుందో చెప్పండి. కొందరు అంటూ ఉంటారు పూజకు ఆడంబరాలు అవసరం లేదు, భక్తి ముఖ్యం అంటూ ఉంటారు కదా అండి. అలాంటి వాళ్ళకు మనం చెప్పాల్సిన అవసరమే లేదు. అంటే మనుషులు ఎలా తయారవుతున్నారంటే ఒకరు మంచిగా పూజ చేసుకున్నా కానీ నెగిటివ్గా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళకైతే మనం ఏం చెప్పలేం. కానీ మనకు మనసుకు నచ్చినట్టుగా మనం పూజ చేసుకుంటే తప్పే లేదండి. ఒకరు అది వెలిగించొద్దు, ఒకరు ఇలా వెలిగించాలి, ఒకరు అటు పెట్టొద్దు, ఒకరు ఇటు పెట్టాలి అని 100 రకాలుగా 100 మాటలు చెప్తూ ఉంటారు. అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. మనకు నచ్చినట్టుగా మనకు ఇష్టం వచ్చినట్టుగా పూజ చేసుకోవచ్చు. అలా అని పెద్దవాళ్ళ మాటలను కొట్టి పడేసేంతగా పూజ చేసుకోకపోవడం మంచిదని నా ఉద్దేశం. ఇక్కడైతే నేను దీపారాధన చేసుకుంటూ ఉన్నానండి. నేను ఎక్కువగా దీపారాధనకి నువ్వుల నూనెనే వాడతాను. ప్రత్యేకమైన పర్వదినాలలో మాత్రం ఆవు నేతితో దీపం వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. నేను ఎప్పుడు దీపం వెలిగించినా దీపపు కుందుల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ కూడా వేస్తానండి. ఒక్కసారి మనం దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో చేయి పెట్టడం కానీ అలాంటివన్నీ చేయకూడదండి. ఎందుకంటే దీపం జ్యోతి పరబ్రహ్మం అంటూ ఉంటారు కదా. మనం దీపం వెలిగించినప్పుడు అందులో పరమాత్ముడు కొలువై ఉంటారట, అమ్మవారు కొలువై ఉంటారట. అలాంటప్పుడు అంత పవిత్రమైన దీపాన్ని మనం అవహేళన చేయకూడదు కదా. అందుకోసమనేసి నేను దీపారాధన చేసిన తర్వాత ఒక్కసారి దండం పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఈరోజు శుక్రవారం కదా అండి. శుక్రవారం మహాలక్ష్మి అష్టకం చదువుకుంటాను. అదేవిధంగా అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుకుంటాను. ముందుగా అయితే ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అనే మంత్రాన్ని జపించి తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనానవరాననే అనే చిన్ని శ్లోకాన్ని కూడా చదువుకున్న తర్వాత మీకు ఏ మంత్రాలు వచ్చినా ఏ మంత్రాలు రాకున్నా ఇవి రెండు చాలండి మన జన్మ ధన్యం కావడానికి. ఇంతకంటే పెద్ద పెద్ద మంత్రాలు చదవాల్సిన అవసరం అస్సలు కంటే లేదండి. మీకు వచ్చిన చిన్నవి చదువుకొని అవే మన పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా డివోషనల్గా బాగుంటారు, మనం కూడా డివోషనల్గా అంతో ఇంతో మంచిగా అవుతామని నా ఒపీనియన్. ఈ పూజలో నేనేమైనా పొరపాట్లు చేసినా, నా మాటల్లో ఏమైనా తప్పులున్నా సారీ అండి. ఇక ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకున్న తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అంటూ అమ్మవారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి మంగళహారతి పాట అయితే పాడుకున్నానండి. ఇక ఇంతటితో నా పూజనైతే ముగించుకున్నాను. దేవుడి రూమ్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను. కార్తీక మాసంలో వచ్చేసి తులసమ్మ ముందు దీపారాధన చేస్తాము మొట్టమొదటిసారి. ఇక నార్మల్ డేస్లలో దేవుడి గదిలో దీపారాధన చేసుకున్న తర్వాత మనం తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవాలని నేనైతే కొన్ని ఛానల్లో చూశాను. అదే చాలా ముఖ్యమైన వాళ్ళు, చాలా అంటే చాగంటి కోటేశ్వరరావు గారు, నండూరి శ్రీనివాసరావు గారు అలాంటి ఛానల్స్లో చెప్పారు కాబట్టి నేను ఆ విధంగా చేస్తూ ఉంటాను. ఇక తులసమ్మ చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఇంట్లోకైతే వచ్చేసానండి. ఇక ఇల్లంతా కూడా ధూపం వేస్తూ ఉన్నాను. నేనైతే ప్రతిరోజు వేయనండి ధూపం, ఓన్లీ శుక్రవారం. మన పెద్ద కడ్డీస్ ఉంటాయి కదా, ఆ పెద్ద కడ్డీస్ ఒక్కటి వెలిగిస్తే చాలండి, ఇల్లంతా కూడా ధూపంతో నిండిపోతుంది. చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోతుంది. క్రిములు కీటకాలు ఉన్నా కూడా పోతాయండి. మీకు విషయం చెప్పిన, మా ఇంట్లో ఒక్క చీమ కూడా కనిపించదండి చూద్దామంటే. అలా ఏదైనా మనం నీట్నెస్ని బట్టి మనకు ఉంటుంది కదా. ఇక ఇక్కడైతే ధూపం వేసుకున్న తర్వాత ఒక్కసారి దేవుడి గదిలో కూర్చొని ఒక 10-15 మినిట్స్ సైలెంట్గా కూర్చుంటానండి. నాకు అంత ఇష్టం, అసలు చాలా చాలా ఇష్టమైన, మా ఇంట్లో ఏదైనా గది ఇష్టము అంటే అది దేవుడి గదేనండి. చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నానండి. ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ కూడా వేసుకొని చక్కగా అలంకరించుకున్నానండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you. ఓం శ్రీ మాత్రే నమః.